జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవోపాస్మహే. ఆపదాపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యం. మనము ఈ వీడియోలో సెప్టెంబర్ నెల ద్వాదశ రాశుల వారి యొక్క ఫలితాల గురించి మనం తెలుసుకుందాం. ఈ మాస ఫలితాల్లో ముఖ్యంగా రవి, కుజ, శుక్ర, బుధ గ్రహాలు ప్రముఖమైన పాత్రను వహిస్తాయి. ఆ గ్రహాలు ఏ స్థానాలుంటే శుభ ఫలితాలు ఇస్తాయి, ఏ స్థానాలుంటే అశుభ ఫలితాలు ఇస్తాయి అన్న దాని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఒక మాసం తమకు అనుకూలమా ప్రతికూలమా అని గమనించేందుకు రవి, కుజ, శుక్ర, బుధ గ్రహాలను గమనించడం అనేది సాంప్రదాయం. సూర్యుడు 3, 6, 10, 11 రాశిలో సంచరించే సమయంలో మాత్రమే శుభ ఫలితాలను ఇస్తాడు. మిగిలిన సమయాల్లో అతడు సంచరించే రాశి దృష్టి ఉన్న సప్తమ రాశి విషయంలో జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. వేరువేరు జన్మరాశుల వారికి రవి సంచరిస్తున్న రాశి దృష్టి ఉన్నటువంటి రాశులు ఏ భావాలైతాయో గమనించి వానికి అనుకూలమైన ఫలితాలను నిర్దేశించాల్సి ఉంటుంది. రవి గోచారంలో వ్యతిరేకంగా ఉన్న సమయంలో అధికార ప్రభుత్వ సంబంధమైన సమస్యలు, అనారోగ్య లోపాలకు, మానసికమైన ఒత్తిడులకు అధికమైన అవకాశం అనేది ఉంటుంది. అదేవిధంగా కుజుడు గోచారంలో అననుకూలమైన రాశిలో సంచరిస్తుంటే చిన్న చిన్న ప్రమాదాలు, ఒత్తిళ్లు, శారీరకమైన అనారోగ్యాలు, నొప్పులకు అవకాశం అనేది అధికంగా ఉంటుంది. అంతేకాకుండా సామాజికంగా అప్పులు పెరగడం, శత్రుత్వాలు అధికం కావడం కూడా ఉంటుంది. తగిన దాన ధర్మాలు అవసరము అవుతాయి. 3, 6, 11 రాశుల్లో మాత్రమే శుభ ఫలితాలను కుజుడు ఇచ్చినప్పటికీ తాను సంచరిస్తున్న రాశి దృష్టి ఉన్నటువంటి 4, 7, 8 రాశులను కూడా ఫలితాల విషయంలో లెక్కలోకి తీసుకోవాలి. బుధుడు గోచారంలో అననుకూలమైన ప్రదేశాల్లో ఉన్నప్పుడు, అంటే వ్యతిరేక స్థానాల్లో ఉన్నప్పుడు వ్యాపారాదుల్లో లోపాలకు అధికమైన అవకాశం అనేది ఉంటుంది. ఎక్కువగా నష్టాలు వచ్చే అవకాశం అనేది ఉంటుంది. పెట్టుబడులు అనేవి ఫలించవు. స్ఫురణ శక్తి అనేది లోపిస్తుంది. శారీరక చైతన్యం తగ్గిపోయే అవకాశాలు, సూచనలు కూడా ఉన్నాయి. కొంత బలహీన మనస్తత్వం, ఆలోచన తత్వంలో లోపాలకు అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. రోగ నిరోధక శక్తి లోపించడం వల్ల కలిగే సమస్యలు పెరుగుతాయి. బుధుడు 2, 4, 6, 8, 10, 11 స్థానాల్లో శుభ ఫలితాలను ఇస్తాడు. తాను చూస్తున్న భావాలకు కూడా శుభాన్ని ఇస్తాడు. శుక్రుడు అధిక స్థానాల్లో గోచారీత్యా అనుకూలంగానే ఉన్నప్పటికీ బలహీనమైన గోచార ఫలితాలనిచ్చే స్థానంలో మనోభిష్టాలు నెరవేరక ఇబ్బంది పడుతూ ఉంటారు. శుక్రుడు ఒక రాశిలో సంచరించే కాలంలో మానసికమైన వ్యవహారాలు, ఆకర్షణలలో లోపాలు, ఇబ్బందులకు అవకాశం అనేది ఉంటుంది. శరీరంలో హార్మోన్ల లోపాలు అనేవి ఏర్పడతాయి. సమతుల్యమైన భావాలు దెబ్బతింటాయి. శుక్రుని విషయంలో 6, 7, 10 రాశుల సంచారం మాత్రం చాలా లోపమైనది. 6వ స్థానం సంచారం అధికమైన లోపంగా పరిగణిస్తారు. భార్యాభర్తల మధ్యలో అభిప్రాయ భేదాలకు కూడా ఇటువంటి అంశాలు కారణమవుతాయి. మానసికమైన ఒత్తిడి తీవ్రంగా ఉంటుంది. ఒక నెల రోజులు కొంత ఎక్కువ తక్కువలతో కూడుకున్న రోజుల్లో సంచరించే గ్రహాలు ఇవి. అందువల్ల వీటి ద్వారా కలిగే ఫలితాలు ఆ మాసాదులకు చెంది ఉంటాయి. అయితే శుభ సమయంలో కార్యక్రమం ప్రారంభించి పూర్తి చేయడానికి ఇటువంటి అనుకూల గ్రహ సంచారాదుల వల్ల ఫలితం అనేది అధికంగా ఉంటుంది. జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతం ఆధారం సర్వవిద్యానం హయగ్రీవ ఉపాస్మహే. మనం సెప్టెంబర్ నెలలో 12 రాసుల వారికి గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి మనం తెలుసుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు తులారాశి వారి యొక్క ఫలితాలు మనం తెలుసుకుందాం. అందులో రవి యొక్క ఫలితాలు. తులారాశి వారికి రవి సెప్టెంబర్ 1 నుంచి 16 వరకు 11వ స్థానంలోను, సెప్టెంబర్ 17 నుంచి 30 వరకు 12వ స్థానంలో సంచరిస్తున్నాడు. 11వ స్థానంలో రవి సంచారం అంటే ఏ గ్రహమైనా 11వ స్థానంలో సంచరించినప్పుడు శుభ ఫలితాలని ఇస్తుంది. రవి 11లో సంచరిస్తున్నప్పుడు అనేక విధాలైన లాభాలుంటాయి. వివాహాది శుభకార్యాలు, ఆనందము, ఉత్సాహము, ఆచార పాలన, రుచికరమైన ఆహారము లభిస్తుంది. గౌరవ మర్యాదలకు ఎలాంటి లోటు ఉండదు. సంపదలు పెరుగుతాయి. ఉన్నత పదవి అనేది లభిస్తుంది. అంటే ప్రమోషన్స్ అనేవి ఉంటాయి. వ్యాధులు ఉంటే తగ్గిపోతాయి. సంసార సౌఖ్యం ఉంటుంది. సంతానం ద్వారా సుఖం లాంటి శుభ ఫలితాలు పొందుతారు. ఇందులో ఒక 70% శుభ ఫలితాలు జాతకుడు పొందుతాడు. కారణం అంటే రవి ఈ రాశిలో తామ్రమూర్తిగా సంచరిస్తున్నాడు. ఇక 12వ స్థానంలో సంచరించేటప్పుడు అంటే సెప్టెంబర్ 17 నుంచి 30 వరకు 12వ స్థానంలోకి సంచారం చేస్తుంటాడు. చేస్తున్నప్పుడు అశుభ ఫలితాలే వస్తాయి. ఏంటంటే అందులో అనారోగ్యం, నానావిధ నష్టాలు, మిత్రవైరము, అపాయము, వ్యాధి కలుగుతుంది. ఉద్యోగ వ్యాపారాల్లో నష్టాలనేవి కొంచెం సంభవించే అధికారం ఉంది. అధికార భంగం లాంటివి కలుగుతాయి. అయితే ఈ 12వ స్థానానికి వేదస్థానమైన 6లో రాహు సంచారం వలన చెడు ఫలితాలు అనేవి చాలా తక్కువగా ఉండే అవకాశం అనేది ఉంది. తర్వాత కుజుడు యొక్క ఫలితాలు. తులారాశి వారికి కుజుడు ఈ నెల మొత్తం కూడా 9వ స్థానంలో సంచరిస్తున్నాడు. అంటే భాగ్యంలో సంచరిస్తున్నాడు. జన్మరాశి నుండి 9వ రాశిలో సంచరించే కాలంలో గౌరవ మర్యాదలకి చాలా లోపం అనేది ఏర్పడుతుంది. అంటే ఒక పాపగ్రహం శుభస్థానంలో ఉంటే చెడు ఫలితాలు అనేవి ఎక్కువగా జరుగుతాయి. శారీరక అస్వస్థత జరుగుతుంది. మానసికమైన అశాంతితో పాటుగా కళాకాంతులు తగ్గిపోయే అవకాశం ఉంది. శక్తి క్షీణత అనేది ఉంటుంది. అయితే కొన్ని శుభకార్యాలు జరగడం, నూతన వస్త్ర ఆభరణ ప్రాప్తి, మంచి భోజన ప్రాప్తి అనేది ఉంటుంది. ఇందులో కేవలం 50% మాత్రమే చెడు ఫలితాలు జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ రాశిలో కుజుడు లోహమూర్తిగా అంటే ఇనుము మూర్తిగా ఉంటున్నాడు కాబట్టి. అంతేకాకుండా ఈ రాశికి వేదస్థానమైన 11లో రవి స్థితి చెంది ఉన్నాడు కాబట్టి. తర్వాత బుధుడు యొక్క ఫలితాలు. బుధుడు సెప్టెంబర్ 1 నుంచి 4 వరకు అంటే 4 రోజులు 10వ స్థానంలో సంచరిస్తున్నాడు. మరియు సెప్టెంబర్ 5 నుంచి 23 వరకు లాభస్థానంలోను, సెప్టెంబర్ 24 నుంచి 30 వరకు అంటే ఒక వారం రోజుల పాటు వ్యయస్థానంలో సంచరిస్తున్నాడు. దశమ స్థానంలో సంచరించేటప్పుడు మిశ్రమ ఫలితాలు అనేవి ఉంటాయి. అవి ఏంటంటే విశేషమైన సౌఖ్యము, ధనలాభము, కీర్తి, శత్రుజయం కలుగుతాయి. మరోవైపు కొంచెం సంతానానికి ఇబ్బందులు అనేవి కలుగుతాయి. సంతాపం అనేది కలుగుతుంది. అపవాదము, దూషణ, భోజన అసౌఖ్యం అనేది జరుగుతుంది. అంటే సరైన సమయానికి భోజనం అనేది చేయలేకపోతారు. ఇక 11వ స్థానంలో సంచరించేటప్పుడు అంటే 4 రోజుల తర్వాత సెప్టెంబర్ 5 నుంచి 23 వరకు 11వ స్థానంలో అంటే లాభస్థానంలో, శుభస్థానంలో సంచరించడం వల్ల ఆరోగ్యం అనేది చాలా మెరుగుపడుతుంది. సంతోషంగా ఉంటారు. కీర్తి, ద్రవ్యలాభం అనేది కలుగుతుంది. బంధువుల మైత్రి అనేది లభిస్తుంది. సుఖ సంతోషాలు, మిత్రలాభం కలుగుతుంది. ధనం, సంతాన వృద్ధి అనేది కలుగుతుంది. ఇందులో 100% శుభ ఫలితాలు కలిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ రాశిలో బుధుడు సువర్ణమూర్తిగా అంటే బంగారమూర్తిగా ఉంటున్నాడు కాబట్టి. ఇక ఆ 24 నుంచి అంటే 12వ స్థానంలో సంచరించే సందర్భంలో అంటే 24 నుంచి నెలాఖరి వరకు 30 తారీఖు వరకు 12వ స్థానంలో సంచరించడం ద్వారా ఇది 12వ స్థానం అనేది అశుభ స్థానం. అంటే ఖర్చులకు సంబంధించిన ఖర్చులు, నష్టాలకు సంబంధించినది కావడం వల్ల ఖర్చులు అధికం కావడం, వేళకు సరైన భోజనం చేయకపోవడము, స్నేహితులు ఏదన్నా స్నేహితుల దగ్గరికి వెళ్ళి ఏదన్నా సహాయం అడిగినా కూడా వాళ్ళు పట్టి పట్టనట్టుగా ఉండడం, వారి దగ్గర నుంచి ఏ సహాయం లభించకపోవడము, వ్యాధులు కలగడం లాంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇతరుల తప్పిదలాలకి తాను శిక్ష అనుభవిస్తూ ఉంటాడు. తాను చేయకపోయినా కూడా వాటికి ఫలితాలు అనేవి ఇతడు పొందుతూ ఉంటాడు. వృధా ప్రయాస, అనవసరంగా తిరుగుళ్ళు ఉంటాయి. అయితే 12వ స్థానంలో బుధుడు సంచరిస్తున్నప్పుడు దానికి వేదస్థానం ఏంటి? 11వ స్థానంలో రవి సంచారం వల్ల అవి చెడు ఫలితాలు అనేవి కొంచెం తగ్గిపోయి కేవలం 20% మాత్రమే అశుభ ఫలితాలు పొందే అవకాశం అనేది వీరికి ఉంది. తర్వాత గురుడు యొక్క ఫలితాలు. తులారాశి వారికి గురుడు నెల మొత్తం కూడా అష్టమంలో సంచరిస్తున్నాడు. అష్టమ స్థానంలో శుభగ్రహం సంచరించడం అనేది వ్యతిరేక ఫలితాలకు నిదర్శనం. అంటే చెడు ఫలితాలే ఎక్కువగా వస్తాయి. శ్రమ, రాజభయం అంటే అధికారుల ద్వారా భయము, ఆటంకాలు అనేది ఏర్పడతాయి. కష్టతరమైన నష్టప్రదమైన ప్రయాణాలు అనేవి చేస్తారు. ధన నష్టం అనేది కలుగుతుంది. దేహకాంతి తగ్గిపోవడం లాంటివి కూడా జరుగుతుంది. ఇందులో అతి తక్కువ కష్టాలు, ఇబ్బందులు అనేవి కలిగే అవకాశం ఉంది. కారణం ఏంటంటే ఈ 8వ స్థానానికి వేదస్థానమైన 11లో పాపగ్రహమైన రవి ఉండడం వల్ల మరియు గురుడు ఈ రాశిలో లోహమూర్తిగా ఉన్నాడు కాబట్టి కేవలం 20% మాత్రమే శుభ ఫలితాలు కానీ పాప ఫలితాలు కానీ కేవలం ఒక 20% మాత్రమే జరిగే అవకాశాలు ఉన్నాయి. తర్వాత శుక్రుడి యొక్క ఫలితాలు. తులారాశి వారికి శుక్రుడు సెప్టెంబర్ 1 నుంచి 18 వరకు 12వ స్థానంలో సంచరిస్తున్నాడు. తర్వాత సెప్టెంబర్ 19 నుంచి 30 వరకు జన్మరాశిలో సంచరిస్తున్నాడు. 12వ స్థానంలో సంచరించేటప్పుడు ఆ శారీరక సంసారిక సుఖాలకు మెండుగా ఉంటాయి, అంటే శుభ ఫలితాలు ఇస్తాడు. నూతన వస్త్రాభరణ ప్రాప్తితో పాటుగా మంచి ధనాదాయం, ఉన్నత పదవులను పొందే అవకాశం ఉంటుంది. తన చుట్టూ ఉన్న వారితో గొడవలు పడకుండా ఉండడం ఉంటే చాలా మంచిది. మంచి వాహన యోగంతో పాటుగా అధిక ఖర్చులు కూడా ఉంటాయి అందులో. కానీ ఇందులో కేవలం 50% మాత్రమే శుభ ఫలితాలు జాతకుడు పొందుతాడు. ఎందుకంటే ఈ స్థానం శుక్రుడికి శత్రుక్షేత్రం కావడం వల్ల మరియు ఈ రాశిలో శుక్రుడు తామ్రమూర్తిగా ఉంటున్నాడు కాబట్టి. ఇక 19 నుంచి సెప్టెంబర్ 19 నుంచి 30 వరకు జన్మరాశిలో ప్రవేశించినప్పుడు, అంటే తాను ఉన్న రాశిలోనే సంచరించినప్పుడు శారీరక మానసిక వాంఛలు అనేవి తీరుతాయి. సుష్టైన భోజనము, ఉన్నత పదవి ప్రాప్తి కలుగుతుంది. సువాసన ద్రవ్యాలు మరియు విలాస వస్తువులను ఉపయోగించడం, గృహోపకారాలు కొనడం మొదలైన సుఖానుభవ జీవితం లభిస్తుంది. ఈ స్థానానికి వేదస్థానమైన 8లో గురుడి సంచారం వల్ల శుభ ఫలితాలు పొందుతారు. ఎందుకంటే గురుడు శుభుడు కాబట్టి, ఆ యొక్క గురుడు చెడు ఫలితాలు ఇవ్వడు కాబట్టి 100% శుభ ఫలితాలు జాతకుడు పొందే అవకాశం అనేది ఉంది. తర్వాత శని యొక్క ఫలితాలు. తులారాశి వారికి శని ఈ నెల మొత్తం కూడా పంచమంలో సంచరిస్తున్నాడు. శని పంచమ రాశి యందు చలించు సమయమున కార్యాలనేవి చెడిపోతాయి, మనస్తాపం అనేది కలుగుతుంది, గొడవలు పెరుగుతాయి, హీనజాతి స్త్రీలతో సంభోగించి దాని వలన పరితపిస్తూ ఉంటారు. అశాంతి, సంతాన నష్టం, వ్యవహార భంగము, గొడవలు, చిత్తభ్రమ అనేది జరుగుతుంది, సంసారానికి దూరం కావడం వంటివి జరుగుతాయి. కానీ ఈ పంచమ స్థానానికి వేదస్థానం మీద 11లో రవి సంచారం వలన రవి తన సొంత ఇంట్లోనే ఉండడం చేత అతి తక్కువగా చెడు ఫలితాలు కలిగే అవకాశం ఉంది. శనిగ్రహం యొక్క చెడు ఫలితాలు అనేవి చాలా తక్కువగా ఉంటాయి. కారణం అంటే శని తన మూల త్రికోణ రాశిలో సంచరిస్తున్నాడు కాబట్టి. తర్వాత రాహు యొక్క ఫలితాలు. తులారాశి వారికి రాహువు ఈ నెల మొత్తం కూడా 6వ స్థానంలో సంచరిస్తున్నాడు. అంటే పాపగ్రహాలు 6వ స్థానంలో సంచరిస్తే చాలా మంచి ఫలితాలు ఇస్తారు. అవి కార్యనిర్వహణ, శత్రుక్షయము, తెలివిగా వ్యవహరించడం, వ్యవహారాలన్నీ కూడా చక్కగా నిలబెట్టుకోవడం, ఎల్లప్పుడూ సుఖము, శత్రువర్గం నుంచి భూలాభం వంటి మంచి ఫలితాలు కలుగుతాయి. కానీ ఇందులో 20% శుభ ఫలితాలు మాత్రమే జరిగే అవకాశం ఉంది. కారణం ఏంటంటే 6వ స్థానానికి వేదస్థానమైన 9లో కుజుడు స్థితి చెంది ఉన్నాడు. కుజుడి వేద వలన కొంచెం కోపం రావడం, ప్రయాణం, నేత్రరోగాలు, పైత్యము, వివిధ రూపాలుగా ధన వ్యయము, మలబద్ధక రోగం వంటి వ్యతిరేక ఫలితాలు కలిగే అవకాశం ఉంది. కాబట్టి తర్వాత కేతువు యొక్క ఫలితాలు. తులారాశి వారికి కేతువు ఈ నెల మొత్తం కూడా 12వ స్థానంలో సంచరిస్తున్నాడు. 12వ స్థానంలో అశుభ ఫలితాలను ఇవ్వడం అనేది జరుగుతుంది. దారిద్రము, ధననాశనము, నేత్ర బాధలు, శత్రుభయము, అన్ని కార్యక్రమాల్లో విఘ్నాలు కలగడము, స్థాన చలనం కలగడం అంటే ఒక దగ్గర నుంచి తను ఉన్న స్థానం నుంచి వేరే చోటికి వెళ్ళిపోవడం, రావలసిన లాభాలకు ఆటంకాలు అనేవి ఏర్పడడం, అనవసరమైన ప్రయాణాలు వంటివి జరుగుతాయి. ఇందులో 50% మాత్రమే చెడు ఫలితాలు జరిగే అవకాశం ఉంది. కారణం ఏంటంటే ఈ రాశిలో కేతువు లోహమూర్తిగా సంచారం చేస్తూ ఉన్నాడు కాబట్టి. ఇప్పుడు ఈ తులారాశికి అధిపతి శుక్రుడు. ఈ తులారాశిలో ఉన్న నక్షత్రాలు ఏంటంటే చిత్త, స్వాతి, విశాఖ. చిత్తా నక్షత్రానికి అధిపతి కుజుడు కాబట్టి ఈ చిత్తా నక్షత్రం వాళ్ళు కుజుడికి రెమెడీస్ చేసుకోవాలి అంటే ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామి గుడికి తప్పకుండా వెళ్ళాలి.
ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడం, అక్కడ బొట్టు పెట్టుకోవడం, హనుమాన్ చాలీసా పారాయణం చేసుకోవడం చేసుకోవాలి. మరియు తులారాశికి అధిపతి అయిన శుక్రుడు కాబట్టి శుక్రుడికి సంబంధించిన ఆ దేవత ఎవరు? లక్ష్మీదేవి. లక్ష్మీదేవికి సంబంధించిన లక్ష్మీ అష్టోత్తరనామాన్ని చదువుకోవడం లాంటివి కూడా చేసుకోవాలి. తర్వాత ఇందులో ఉన్న ఇంకో నక్షత్రం స్వాతి. స్వాతి నక్షత్రానికి అధిపతి ఎవరు? రాహు. కాబట్టి వీరు రాహుకాల దీపాలు పెట్టుకోవాలి. అంటే ప్రతి శుక్రవారం 10:30 నుంచి 12 వరకు రాహుకాల సమయం. అప్పుడు రాహుకాల దీపాలు పెట్టుకున్నట్లయితే, రాహుకాల దీపాలు అంటే ఒక 2 నిమ్మకాయలు తీసుకొని దాన్ని కట్ చేస్తే 4 ముక్కలు అవుతుంది. ఒక దాంట్లో పసుపు, ఒక దాంట్లో కుంకుమ నింపి అక్కడ పెట్టుకొని ఒక 2 తమలపాకులలో పసుపు గణపతిని అంటే దుర్గాదేవతని చేసుకొని దుర్గా అష్టోత్తర నామాలు చదువుకొని తర్వాత 2 అగరబత్తులు వెలిగించుకోండి. తర్వాత 2 స్ఫటిక నైవేద్యం పెట్టుకొని దుర్గా అష్టోత్తర నామాన్ని చేసుకున్నట్లయితే రాహు సంబంధించిన దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. తర్వాత ఇందులో ఉన్న ఇంకొక నక్షత్రం చిత్తా స్వాతి విశాఖ. విశాఖ అంటే గురువుకు సంబంధించింది కాబట్టి వీళ్ళు ప్రతి గురువారం కూడా గురువుకు ప్రదక్షిణ చేసుకోవాలి. దేవానాంచ ఋషినాంచ గురుకాంచ సన్నిభం వందనీయం తిలోకేశం తన్మామి బృహస్పతి అనే గురువుకు ప్రదక్షిణ చేసుకోవాలి. వారి గురువులు ఎవరు, వారి ఇంటి దేవత ఎవరు, వారికి కూడా పూజ చేసుకున్నట్లయితే, అంటే ఆ రాశాధిపతి కంటే శుక్రుడికి చేసుకోవాలి, గురువు కూడా ప్రదక్షిణ చేసుకున్నట్లయితే ఆ తులారాశి వారికి మంచి ఫలితాలు అనేవి వస్తాయి. జై శివనారాయణ.